మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటులు వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే Gopichand లాంటి నటుడు కూడా తనదైన మార్క్ నటనను చూపిస్తూ మంచి మార్కులు అయితే సంపాదించుకుంటూ వస్తున్నాడు. ఇప్పటి వరకు ఆయన చేసిన చాలా సినిమాలు ఈయనకంటూ మంచి గుర్తింపును సంపాదించి పెట్టినప్పటికీ ఆయనకి మాత్రం కమర్షియల్ గా సక్సెస్ అయితే దక్కడం లేదు. ఇక ఇలాంటి క్రమంలో ఆయన పక్కా కమర్షియల్ గా సినిమా సక్సెస్ కొట్టాలనే ఉద్దేశ్యంతోనే Bheema అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో అంచనాలు పెద్దగా లేనప్పటికీ ఈ సినిమాతో మాత్రం పెద్ద సక్సెస్ కొట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి తను ఈ సినిమాతో ఎంతవరకు ప్రేక్షకులను మెప్పిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక దాంతో పాటుగా Srinuwaitla దర్శకత్వంలో కూడా ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో కూడా తనను తాను హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకోవాలని కుతూహలంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఇంతకు ముందు ఆయనకు పెద్దగా సక్సెస్ లు అయితే లేవు. మరి ఈ సినిమాతో ఎలాంటి సక్సెస్ ను అందుకుంటాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఈ రెండు సినిమాల తర్వాత తను ఎలాంటి సినిమాలు చేస్తాడు అనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే Gopichand ఇప్పుడు సక్సెస్ కొట్టకపోతే ఆయన కెరియర్ అనేది పూర్తిగా డౌన్ అయిపోతుంది. యంగ్ హీరోలందరూ వరుసగా సక్సెస్ లను అందుకుంటూ ముందుకెళ్తుంటే తను మాత్రం ఒక సక్సెస్ లేకుండా ముందుకు సాగుతున్నాడు. అందుకే ఇప్పుడు తను సక్సెస్ కొట్టాల్సిన అవసరమైతే వచ్చింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.